ఇవి నిజంగా జరుగుతున్నాయి. ప్రజలారా, ప్రేక్షకులారా, మీరు జా- మీరు జాగ్రత్త వినండి. మేము ఇది రియల్ స్టోరీనే తీసుకున్నాము. ఈ విధంగా జరుగుతున్నాయి. ఇంత ఈ ట్వంటీ ఫస్ట్ సెంచరీ అని అంటారు కానీ ఇంకా కూడా ఈ మార్పు రాలేదు ఎక్కడ కూడా. ఇంకా కూడా ఈ హింస ఇటువంటి జరుగుతుంది. ఉసిరు పోసుకుంటారు. ఆ ఎంతో అమ్మాయి అత్తగారింటికి వస్తే ఆమె ఉసిరు పోసుకుంటారు. కానీ మారండి, మా సినిమా చూసైనా సరే మారండి, మీకు దండం పెడతా. మేడం చెప్పండి.
అందరికీ నమస్కారం ప్రేక్షకులందరికీ
వాస్తవానికి నేను ఆవేశంతో మాట్లాడుతున్నా, బాధతో మాట్లాడుతున్నా. ఎందుకంటే ఈ వాస్తవం జరుగుతున్నాయి, ఇవి ఇంకా జరుగుతున్నాయి. ఏంది ఆ? మేడం, మాట్లాడు.
నమస్కారం అందరి.
నమస్తే అందరికీ. నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy. ఎంతో కష్టపడితే కానీ ఇగో షూటింగు కంప్లీట్ అయిపోయింది, మొత్తం అయిపోయింది. ఇక చూడండి మా ఆర్టిస్టులు నాకు ఎంతగానో సపోర్ట్ చేసిన సపోర్ట్ చేసిన నా ఆర్టిస్టులు వీళ్ళందరూ. అన్నా నువ్వు ఇటు వచ్చేయి ఇక. నమస్కారం నమస్కారం అందరికి నమస్తే. Telangana YouTuber Mandamarri YouTube star ఈ kasipeta swamy. మొత్తానికైతే వాస్తవానికి కష్టపడ్డాం, బాగా కష్టపడ్డాం. ఈ మీరు అనుకున్నంత ఆడుతూ పాడుతూ మాత్రం ఈ సినిమా చేయలేదు, అవునా?
బాగా బాగా
మన ఎంత చెప్పండి, ఎంత ఇది మామూలు విషయం కాదు, బాగా కష్టమైంది ఈ సినిమా మాత్రం,
అవునవును, చాలా కష్టపడ్డాం మేము. ప్రతి నటుడు కష్టపడవలసి వచ్చింది.
బాగా కష్టమైంది. షార్ట్ ఫిలిం పేరు వచ్చేసి రాఖీ పండక్కి పుట్టింటికి పోతా అని ఒక భార్య అడిగితే ఆ భర్త ఒప్పుకోడు. ఆమె నీకేమైతావు నువ్వు ఆమెకు?
ఆడబిడ్డ
ఆడబిడ్డ ఏం చేస్తుంది కదా, చిత్రహింసలు పెడుతుంది.
వెంకిరి.
చాలా సెంటిమెంట్గా ఒక వెరైటీ కాన్సెప్ట్ తోటి మీ ముందటికి వచ్చింది ఈ సినిమా. అద్భుతంగా వచ్చింది. మీరు చూస్తే మాత్రము ఇక వదలరు ఈ kasipeta swamyని, మీరు వదలరు. ఇంకొక విషయం ముందే చెప్తున్నా, మీలో టాలెంట్ ఉన్నదా వచ్చేయి నా దగ్గర. వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారు అన్నావో నువ్వు ఆడనే ఉంటావు. టాలెంట్ ఉందా చూపెట్టుకుంటావా, ఈ kasipeta swamy ఉన్నాడు, వచ్చేయి. ఓకేనా అన్నా? ఇప్పుడు నువ్వు నీ క్యారెక్టర్లో నీకు ఏ విధంగా నువ్వు కష్టమైందో వాళ్ళకి చెప్పు, ఈ ఒక్క క్యారెక్టర్ గురించే చెప్పు.
నాది ఈ సినిమాలో
అన్నయ్య క్యారెక్టరు.
Very good.
నేను ఈ క్యారెక్టర్ చేయడానికి కొంత శ్రమ పడవలసి వచ్చింది. సహజ సిద్ధంగా అన్నయ్య ఏ విధంగా ఉండాలో ఆ విధంగా ఉన్నప్పుడు కూడా కొంత ఎక్స్ మనోభావాలు అనేది కొంచెం అప్పుడప్పుడు కొంచెం డిఫరెన్స్గా ఉంటాయి కాబట్టి దాన్ని నేను కొంచెం కష్టంతో చేసినప్పుడు కూడా ఈ సినిమాను సక్సెస్ చేయడానికి మేము ప్రయత్నం చేశాము. అదేవిధంగా అందరూ కూడా నటినట్లు కూడా దీన్ని ఎంతో ఓర్పుతోటి సక్సెస్ చేయడానికి ప్రయత్నించారు, కష్టపడరు.
చాలా కష్టపడ్డారు అందరు కూడా. ఈ వెంక నీ పేరు పేరే వెంకటేష్ అన్న అయితేనేమి, రోజా అయితేనేమి, భవానీ అయితేనేమి, రామన్న, నరహరి, వెంకన్న ఎవరైతేనేమి చాలా కష్టపడ్డారు.
వార వారందరికీ కూడా వెంకటేష్ నా పేరు.
నిజంగా సూపర్ అన్న, నీ క్యారెక్టర్ నువ్వు న్యాయం చేసినవే.
Thanks అన్న, అందరికీ నా ధన్యవాదాలు. యూట్యూబర్స్ చూసేవారు అందరికీ కూడా ధన్యవాదాలు. అందరూ కూడా ఈ సినిమాను లైక్ చేసి మరికొన్ని సినిమాలు రావడానికి మీరు ప్రేరేపించాలని మీ అందరినీ కోరుకుంటున్నాం.
ఇప్పుడు రోజా మేడం మాట్లాడుతుంది. ఒక్క ఒక్క ఈమె గురించి చెప్పాలంటే మామూలుగా లేదు. ఈ సినిమాలో ఈ సినిమాలో ఈమెను చూస్తే మీరు పరిచయం అవుతారు. అంటే ఎంతగానో హింసించే ఒక భర్త, హింసించే ఒక ఆడబిడ్డ, ఆమె ఏ విధంగా ఆర్తనాదాలు పెట్టింది, ఏ విధంగా ఎంత బాధపడ్డది, ఇవి నిజంగా జరుగుతున్నాయి.
ఆడబిడ్డ.
ప్రజలారా, ప్రేక్షకులారా, మీరు మీరు జాగ్రత్త వినండి. మేము ఇది రియల్ స్టోరీనే తీసుకున్నాము. ఈ విధంగా జరుగుతున్నాయి. ఇంత ఈ ట్వంటీ ఫస్ట్ సెంచరీ అని అంటారు కానీ ఇంకా కూడా ఈ మార్పు రాలేదు ఎక్కడ కూడా. ఇంకా కూడా ఈ హింస ఇటువంటి జరుగుతుంది. ఉసిరు పోసుకుంటారు. ఆ ఎంతో అమ్మాయి అత్తగారింటికి వస్తే ఆమె ఉసిరు పోసుకుంటారు. కానీ మారండి, మా సినిమా చూసైనా సరే మారండి, మీకు దండం పెడతా. మేడం చెప్పండి.
అందరికీ నమస్కారం ప్రేక్షకులందరికీ
వాస్తవానికి నేను ఆవేశంతో మాట్లాడుతున్నా, బాధతో మాట్లాడుతున్నా, ఎందుకంటే వాస్తవం జరుగుతున్నాయి, ఇవి ఇంకా జరుగుతున్నాయి. ఏంది మాట్లాడు.
నమస్కారం అందరి ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు రోజా. ఈ సినిమాతోటి నేను ఇది రెండో సినిమా. ఇందులో నా క్యారెక్టర్ భార్య. నేను పుట్టింటికి వెళ్తా అంటే మా భర్త నన్ను వద్దంటాడు కట్నం తీసుకురానందుకు. అప్పుడేమో ఇష్టపడి పెళ్లి చేసుకుంటాడు, ఇప్పుడేమో కట్నం గురించి మా ఆడపడుచును మా భర్త హింసిస్తారు. అయినా కూడా మా అన్నలిద్దరు వచ్చి నన్ను పుట్టింటికి తీసుకెళ్తారు. కానీ ఈ సినిమా నాది వచ్చి రెండవది. ఇది సక్సెస్ఫుల్గా కావాలని కోరుకుంటూ అందరూ మమ్మల్ని దయతలిచి అందరు లైకులు కొట్టండి, ఆదరించాలని కోరుకుంటున్నాను.
ఆదరించాలని
ఇకపోతే భవానీ మేడం, భవానీ మేడం గురించి మనం చెప్పొద్దు, ఎందుకంటే the most senior wonderful number one artist. ఈ మాటలు సరిపోతాయి అనుకుంటా. మేడం చెప్పండి మీ మీ గురించి.
ప్రేక్షకులకి నమస్కారం. ఈ మూవీ చేయడానికి చాలా కష్టపడడం మార్నింగ్ నుండి.
ఎస్,
నిజంగా ఈ రోజుల్లో ఆడబిడ్డలంటే వెనకట అరుగు మీద కూర్చుంటే ఆడబిడ్డ ఇంటికి లక్ష్యం అనేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆడబిడ్డల్ని ఆదరించే రోజులు లేవు. అంత డబ్బు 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 డబ్బులో మునిగి తేలుతున్నారు.
ఇటు దగ్గర దగ్గర దగ్గరకు ఉండు,
ప్రేమ అనేది డబ్బుల్లోనే వెతుక్కుంటున్నారు.
దగ్గరకు ఉండండి.
కానీ రేపు అన్నదమ్ములకి ఏదన్నా అయితే ఎక్కువ బాధపడేది ఆడపడితే. ఎవరో పక్కింటామో ఎదురింటామో ఆమె ఈమో ఎవరు బాధపడరు. కానీ అది ఎవరు అర్థం చేసుకుంటలేరు ఈ రోజుల్లో. తమ్ముడు అనే బంధం ఎంత గొప్పది, అది చెల్లి అనే బంధం ఎంత గొప్పది, అక్క అనే బంధం, ఈ బంధాలు మనకు దేవుడిచ్చాడు. ఈ దేవుడిచ్చిన బంధాన్ని కాపాడుకుంటలేరు కానీ బయటి బంధాల కోసం వెతుకుతున్నారు. దయచేసి ఇంట్లో ఉన్న అక్క చెల్లెళ్ళకి విలువనివ్వండి, గౌరవించండి, ఆడపిల్లల్ని ఆదరించండి, వాళ్ళ ఆశీస్సులు పొందండి, వాళ్ళకి అండగా నిలవండి. ఎంతోమంది ఆడపడుచులు దీనంగా ఈ రోజుల్లో ఉంటున్నారు. దయచేసి ఆ ఆడపడుచులకు అందరికీ అన్నదమ్ములు అండగా ఉంటే ఈ ఈ ప్రపంచంలో ఈ నేరాలు ఘోరాలు అనేటివి అసలు జరగవు. భర్త వేధింపులు అనేటివి, ఆడబిడ్డల వేధింపులు అనేటివి జరగవు. ఆడబిడ్డల్ని అర్థం చేసుకొని ఆడపిల్లల్ని ఆదరించండి, ఆడపిల్లల్ని రక్షించండి, ఆడపిల్లల్ని ఎదగనీయండి, ఆడపిల్లల్ని మేల్కొల్పండి, ఆడపిల్లల్ని చైతన్యపరచండి, ఆడపిల్లలకి అండగా ఉండండి. జై అన్నదమ్ముల దినోత్సవం. అన్నదమ్ములారా నమస్కారం మీ అందరికీ.
ఒక్క నిమిషం మేడం. ఈ ఈ ఈ మూవీలో అంటే ఈ షార్ట్ ఫిల్మ్లో మేము ఎంత క్రూరత్వం చూపెట్టినామో అది నిజంగా జరుగుతుంది. ప్రజలారా, వీక్షకులారా, నిజంగా చెప్తున్నాము, మేము చూపెట్టేది నిజము. నేను ఏ ఈ మూవీలో చూపెట్టింది ఎంత రాక్షసంగా ఒక అమ్మాయిని ఆ వేరే కాడ నుంచి వచ్చిన తనను తన ఇల్లాల్ని ఏ విధంగా హింసిస్తారో మీరు కళ్ళ కట్టినట్టు నేను ఈ సినిమాలో చూపెట్టిన. ఇది నిజము, కానీ మారండి, ప్లీజ్ మారండి మీరు అందరు. అన్న రామన్న, మేడం రామన్న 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 ఒకటి నాకు మాత్రం మంచి సహకరిస్తాడు, ఇది ఒక్కటే చెప్తా. ఇప్పుడు నీ గురించి చెప్పు ఇక.
ఓకే, ఈ షార్ట్ ఫిలిం మాత్రం అందరం చాలా కష్టపడ్డాం. చూసి మీరు ఏడుస్తారా, బాధపడతారా, నవ్వుతారా అని మాకు తెలియదు. చూసి ఆదరించండి. మార్నింగ్ కూడా చెప్పిన మా రాఖీ తమ్ముడు రాఖీ వద్దారా అని ఒక వెబ్ సిరీస్ చాలా బాగా వచ్చింది. దాన్ని చూసి ఆదరించి ఆదరించారు. మీకు అందరికీ ధన్యవాదాలు.
అదానా అది?
తమ్ముడు రాఖీ సొంతింటి రాఖీ వద్దారు
ఆహా కాదు కాదు, సొంతింటి రాఖీ వదలతాం, అది విజయవంతంగా పోతుంది.
విజయవంతంగా అవుతుంది అది.
అందరికి ధన్యవాదాలు అన్న.
ఓకే, thank you.
ఏదైనా చెప్పు. Okay, ఇక పోతే ఇక నరహరి పెద్ద మనిషి, పెద్ద మనిషి ఈయనకు తిరుగులేదు.
తండ్రి తండ్రి పాత్రలో ఉన్నటువంటి
నేను అనుకుంటున్నా మన తెలంగాణలో ఆ గంగా ఉందా, ఆ గంగవ్వ తర్వాత చెప్పుకోదగ్గ పేరు అంటే ఈ నరహరి పేరే. దానికోసము నేను కష్టపడతా, నేను చేస్తా, నేను సాధిస్తా. అంత దమ్మున్నది, అంత కసి ఉంది నా దగ్గర. ఈయనకు ఉండాలి మరి. ఈయన ఈయనే ఈ ఈయనకు అట్లుంటే, ఈయన అట్లు ఉంటే ఎదుగుతాడు, లేకపోతే డ్రాప్ అయిపోతాడు.
కష్టపెడతాం, కష్టపడతాం.
ఆ కసితోటి నేను ముందడికి పోతున్నా. మరి ఈయనకున్నదా? ఉన్నదనా నీకు?
Hundred per hundred percent hundred percent hundred
ఉంటేనే నువ్వు సక్సెస్ అవుతావు, లేకపోతే మాత్రం కావు.
hundred percent
percent పక్కా.
okay, నరహరి బీజులు ఉంటాడు, పెద్ద మనిషి.
చూపించాలని కోరుకుంటాను.
ఓకేనా? రైట్. ఇక పోతే ఇగో మనకు మన వెంకటేష్ అన్న. ఇంకా.
ఇగో వెంకన్న, వెంకన్న మనకు చిన్న చిన్న ఏం ఆఫర్ ఇచ్చినా ఇయ్యాల ఆఫర్స్ నేను అన్నీ చెప్పేస్తా.
నీలకంఠం, మరో నీలకంఠం,
ఆఫర్స్ ఇచ్చేటోళ్ళను మరవను, స్పాన్సర్ ఇచ్చేటోళ్ళను మరవను.
మనం కొంచెం కొంచెం చిన్న చిన్న దావతులు,
ఓకే, మాకేదన్నా స్పాన్సర్ కావాలంటే అన్ని ఇస్తాడు.
చిన్న చిన్న నేను చేసుకుంటా, నేను చూసుకుంటా. మన కాసిపేట అన్నను కూడా నేను మర్చిపోను. నేను ఇది రెండో సినిమా, నాకు అసలు ఈ ఫీల్డే నాకు టచ్ లేదు, నాకు అసలు టచ్ చేయలేదు. మన అన్న ప్రోత్సాహంతోనే నేను మన కాసిపేట సామాన్య అసలు నాకు ఈ ఫీల్డే టచ్ లేదు.
మరి నీకు ఇన్స్పైర్ ఎవరు ఇక్కడ?
దీంతో నేను రెండో సినిమా,
కాబోయే నీలకంఠేశ్వరరావు.
మీరు అట్లా చూస్తే నేనేం మాట్లాడలేను మరి.
నాకు చాలా ప్రోత్సాహం ఇస్తాడు అన్న.
నెక్స్ట్ సినిమాలో అన్నకు ఒక మంచి విలన్ పాత్ర ఇద్దామని నేను కోరుకుంటాను.
ఇంకెవరైనా ఉన్నా కూడా మీరు టాలెంట్ ఉంటే కూడా,
ఆగాగా ఆగాగు, ఏమో చెప్తాను, ఇంపార్టెంట్ విషయం అది చెప్పు.
మీకు ఇంకెవరైనా టాలెంట్ పర్సన్స్ ఉన్నా కూడా మీరు రావాలి మన అన్న దగ్గరికి.
Very good, very good, ఏ సూపర్.
అన్న ఫోన్ నంబర్ ఉంది, ఫోన్ చేస్తే కాంటాక్ట్ అవుతాడు. అన్న కూడా చాలా రెస్పాన్స్ ఇస్తాడు. మీరు రావచ్చు ఎవరైనా.
నీ దగ్గర సత్తా ఉందా?
ఓకే, ఉందా దమ్ము ఉంటే రావచ్చు.
నటించాలని సత్తా ఉందా? వచ్చేయి, ఈ కాశీపేట స్వామి ఉన్నాడు.
ఓకే
ఓకేనా మరి?
టాలెంట్ మీది, కష్టం మాది.
ఓకే, thank you. మాది.
వెరీ గుడ్, సూపర్ మాట చెప్పింది మేడం గారు.
ఆదరించండి, ఆచరించండి.
చూడండి, చూస్తూనే ఉండండి Kasipeta Swamy YouTube channel Mandamarri.
మీ talent నిరూపించుకోండి.
Right, ఉంటాం మళ్ళా, Bye.
Thanks.
Bye.